నెంబర్ ఫోర్. నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండల వైఎస్ఆర్సీపీ విజయభేరి సభలో పాల్గొన్న మాజీ తిరుపతి పార్లమెంట్ సభ్యులు వెలగపల్లి వరప్రసాద్ ప్రసంగిస్తూ, గత ఐదు సంవత్సరాలుగా జన్మభూమి కమిటీల పేరుతో వైఎస్ఆర్సీపీ కుటుంబాలకు ఎటువంటి సంక్షేమ పథకాలు అందకుండా చేశారంటూ, పథకాలేమైనా మీ పథకాలేమైనా నీ తాతగాడి సొమ్మ, రెండిటి తేడా తెలియని నీకు నలభై ఏళ్ల రాజకీయం ఎందుకో, ముఖ్యమంత్రిగా నీకు అర్హత ఉందా, ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం కాపాడలేని నీవు కేంద్రంలో ప్రజాస్వామ్యం కావాలా అనేటువంటి మొదలగు విషయాలపై విమర్శలు అగ్నివర్షం ఏపీ సీఎం చంద్రబాబుపై కురిపించారు.
జోహార్ వైఎస్ఆర్. కార్యకర్తలకు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. మీరంటూ లేకపోతే మేమెవ్వరము ఇక్కడ ఉండడానికి అర్హత లేదు. కనుక మీ విలువ తెలిసిన వాళ్ళు, మిమ్మల్ని ఏ విధంగా కాపాడుకోవాలో గౌరవించాలో తెలిసిన వాళ్ళు, మీ కష్టార్జితం, మీ సేవలు, మీ త్యాగం ఎక్కడికి పోవు. చూద్దాం రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరగబోతుందో, ఏ విధంగా గత ఐదు సంవత్సరాలుగా మనకి జన్మభూమి కమిటీలు అని చెప్పి గెలిచిన వైఎస్ఆర్ పార్టీ ఒక సర్పంచ్లు కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు కూడా ఎవరు కూడా ఇవ్వవలసిన మర్యాద ఇవ్వకోకుండా వాడి తాతగారి సొమ్ములాగా ఈ చంద్రబాబు నాయుడు గారు వాడి సొంత వాడు ఆయన ఒక ముఖ్యమంత్రి లేకపోతే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు రెండు తేడా తెలియలేదు ఆ వ్యక్తికి. ఎందుకయ్యా నీకు నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఎవరికయ్యా నీకు కావాలా? ఈ రెండు తేడాలు తెలియని వ్యక్తిని నీవు ఒక ముఖ్యమంత్రిగా ఉండడానికి నీకు అర్హత ఉందా అని అడుగుతున్నా. ఈ ముఖ్యమంత్రి అట ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం కాపాడు, భారతదేశంలో కాపాడతాడట. ఎవడ నమ్ముతాడండి బాబు? ఇక్కడ కాపాడు ఇరవై ముగ్గురు మన వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు సహా ఒక్కొక్కరికి ఇంత ఇంత ఇచ్చి ఎంత, ఒకరికి ఇరవై, ఒకరికి ఇరవై ఐదు, అవేంటో మీకే తెలుసు, మరొకరికి పదిహేనట. అలాగే ఎంపీలను కూడా చూడండి, ఆయన ఎంత చిన్న బుద్ధో వారిది.
అక్కడెక్కడో పెద్ద ప్రజాస్వామ్యాన్ని కాపాడతాడట. ఇది ఎక్కడ న్యాయమండి? వారు ముఖ్యమంత్రిగా ఉండే ధర్మ దీక్షలట, దొంగ ధర్మ దీక్షలు, దొంగ కొంగలాగా జపాలు చేస్తాడు ఆయన. ఏమయ్యా నువ్వు మీరు అధికారంలో ఉంటూ మీరు దోచుకుంటూ అడగవలసినప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని ఏం అడక్కోకుండా నాలుగు సంవత్సరాలు వారిచ్చిన డబ్బులన్నీ తీసుకుని ముడుపులు చెల్లించుకొని ఈరోజు ధర్మ పోరాటాలు చేస్తారా చంద్రబాబు నాయుడు గారు? ఈ రోజట ఎంపీలు, తెలుగుదేశం ఎంపీలట ఢిల్లీలో దీక్షలు చేస్తారట. ఏం బాబు నాలుగు సంవత్సరాలు ఏం చేశారు బాబు తెలుగుదేశం ఎంపీలు గారు? ఏం చేశారు? ఏమి చేశారని అడగాలంటే మన కేసీఆర్ గారి భాషలో చెప్పాలా, మన భాషలో చెప్పలేము, మన భాషలో చెప్పలేము. కేసీఆర్ గారి భాష, కేసీఆర్ గారి భాషలోనే చెప్తే ఈ తెలుగుదేశం ముఖ్యమంత్రి గారికి, ఈ తెలుగుదేశం ఎంపీలకి అప్పుడు చెలుతూ తగులుతుంది దెబ్బ. రా సత్తా ఉంటే మీరు ఏ పార్టీ అండ లేకోకుండా మీరు నిలబడండి. తెలుగుదేశం, మా వైఎస్ఆర్ పార్టీ ఎలాగో ఒంటరిగా పోరాడడానికి సిద్ధంగా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో కూడా అలాగే చేశాం. మీరయ్యా నడవలేని వాళ్ళు, రాజకీయ కుంటి వాళ్ళు మీరు. ఒకసారి కాంగ్రెస్ అంటారు, ఒకసారి బీజేపీ అంటారు, మరొకసారి ఇంకొకటి అంటారు, ఒకసారి సినిమా యాక్టర్ అంటారు, వాళ్ళంటారు వీళ్ళంటారు. మీ సత్తా ఏమైందయ్యా చంద్రబాబు నాయుడు గారు? రాజకీయాల విలువ తెలియని వ్యక్తి, కులాలు విలువ తెలియని వ్యక్తి, ప్రతి ఒక్కరిని నిమ్న కులాల వారిని, చిన్న కులాల వారిని అవమాన పెట్టే అర్హత లేని ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఏమయ్యా దళితులను తిడతావు, కనీస వేతనాలు ఏమంటే బీసీ సోదరులు నాయ బ్రాహ్మణులు తిడతావు. మీరు మీకు వాగ్దానం ఏమి చేశారో అది నెరవేర్చమని చెప్పి అడిగితే మత్స్యకారులను అంతు చూస్తామని చెప్తావు. నువ్వు చెప్పిన వాగ్దానాలు మాత్రం నెరవేర్చరా బాబు చంద్రబాబు నాయుడు గారు? ఎందుకేసారయ్యా నీకు ఓట్లు? మీరు చెప్పిన వాగ్దానాలు నెరవేరుస్తారని ఒకే ఉద్దేశంతో వేశారు కనుక ఏమైతే వాగ్దానం చేసావో నెరవేర్చు. ప్రతిపక్షంగా వైఎస్ఆర్ పార్టీ బాధ్యత ఏమిటంటే నిన్ను నిలదీసి అడగవలసిందంటే తప్ప నీ మీద మాకేం అసూయ లేదయ్యా. నువ్వు కనుక చేసిన వాగ్దానాలు నెరవేరిస్తే ఏ రోజు కూడా మిమ్మల్ని ఇలా నిలదీసి అడగం. అది కాకోకుండా ఇష్టం వచ్చినట్టుగా దుర్వినియోగం చేసుకుంటూ ఏ చట్టంలో లేని జన్మభూమి కమిటీలను చేసుకుంటూ కేంద్ర ప్రభుత్వం నుంచి పేదవాడికి వచ్చిన ఆ వృద్ధి వేతనాలు కూడా డబ్బులు నీరు చెట్టు ప్రోగ్రాంల కింద, ఇంకుడు గుంటల కింద ఎన్నో విధాలుగా ఆ భరోసా ఈ భరోసా, చంద్రన్న భరోసా ఏంటయ్యా? ఎవడు బాబు కూడా చెప్తున్నావని నీ పేరు పెట్టుకుంటావయ్యా? ఎవరైనా భారతదేశ చరిత్రలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా సంక్షేమ పథకం పేరు ఆయన పేరు పెట్టుకోలేదు. సవాల్ చేసి చెప్తున్నా, ఈ ఒక్క ఈ ఒక్క నైతిక లేని నైతిక విలువ లేని ఈ చంద్రబాబు నాయుడు గారు తప్ప ఏ ముఖ్యమంత్రి కూడా కూడా ఆయన పేరు పెట్టుకోలేదు, ఏ ప్రధానమంత్రి కూడా పెట్టుకోలేదు. ప్రధానమంత్రి పథకం అంటారు, ముఖ్యమంత్రి పథకం అంటారు తప్ప చంద్రన్న కానుకట ఎవడో తాతగాడు సొమ్ము ఇచ్చినట్టుగా. ఎవడ తాతగాడు సొమ్మయ్యా? ముఖ్యమంత్రిగా నిన్ను ఎన్నుకున్నారు కనుక ముఖ్యమంత్రి అని చెప్పు. తర్వాత పెట్టుబడి సభలు పెడతాడు మహానుభావుడు. మూడు పెట్టుబడి సభల్లో పెట్టి ఏ విధంగా మనల్ని మోసం చేస్తారో చూడండి. విశాఖపట్నంలో మూడు పెట్టుబడి సభలు పెట్టి మహాసభలు, ప్రతి సభలో కూడా పది లక్షల కోట్లు వచ్చేసాయంటాడు పెట్టుబడులు. పరిశ్రమలు చూస్తే ఏమి? తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గంలో నేను చెప్తా, ఆ మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఏమేమి చేశారు ఈ నియోజకవర్గంలో ఒక్కసారి మీకు గుర్తు చేస్తా. వెంకటగిరి నియోజకవర్గం దగ్గర ఉన్న మన్నవరం, అదే ప్రక్కనున్న Sri City, Mampattu S E Z, Menakuru, Krishnapatnam port. నువ్వేం చేసావయ్యా చంద్రబాబు నాయుడు గారు? తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు గుర్తు పెట్టుకునేటట్టుగా నువ్వు ఒక్క ఒక్క పథకం తీసుకొచ్చావా అని అడుగుతున్నా. పైగా ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ ప్రభావం చూసి అసూయపడుతూ వారేం చేశారు వీరేం చేశారని చెప్తారు. నువ్వేం చేసావయ్యా పీకే నాయుడు గారు? ఈ పీకే నాయుడు గారు ఏం చేశాడు?
పది లక్షలు పెన్షన్లు పీకేశాడు ఈ చంద్రబాబు నాయుడు గారు. ఈ పీకే నాయుడు గారు పది లక్షల పెన్షన్లు, పది లక్షల రేషన్ కార్డులు, రెండు లక్షల కాంట్రాక్ట్ పనులు కూడా రద్దు చేశాడు. దాదాపు అరవై ప్రభుత్వ సంస్థలను మూసేశాడు. ప్రభుత్వ పాఠశాలలు కూడా మూసేశాడు. వెనుకబడిన వాళ్ళ స్కూళ్ళు, దరిద్ర స్కూళ్ళు మూసేసి అక్కడికి పంపించి ఇక్కడికి పంపించి వారికి విద్య కూడా దూరం చేసిన దుర్మార్గమైన రాజకీయం చేసేది ఎవరు అంటే ఇదో నీతి మాలిన చంద్రబాబు నాయుడు గారి రాజకీయం అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ విధంగా చేసుకుంటూ వస్తూ మనల్ని హింస పెడుతూ వస్తున్నారు కనుక మనము చేయవలసింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశానికి దెబ్బకు దెబ్బ కొడదాం. రాబోయే ఎన్నికల్లో ఇదో జగన్మోహన్ రెడ్డి గారు మనకు వరప్రసాదంగా ఇచ్చిన రామనారాయణ గారిని అత్యధిక వెలుగుతో గెలిపించుకుందాం. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆత్మకూరులో ఏమేమైతే చేశారో, ఏ అభివృద్ధి పథకాలైతే చేశారో, విద్యా సంస్థలు ఏ విధంగా తీసుకొచ్చారో, వైద్య సంస్థలు ఏ విధంగా తీసుకొచ్చారో, మంత్రిగా ఉన్నప్పుడు మనకు కూడా ఎన్నో చేశారు. ఇక్కడ ఎస్ఎస్ కెనాల్ వచ్చిందంటే అది కూడా వారు తీసుకొచ్చిందే. అలాంటి అభివృద్ధి ఆత్మకూరులో ఉన్న అభివృద్ధి మరలా మనకి వెంకటగిరిలో రావాలి అంటే దా రామనారాయణ గారిని గెలిపించుకుందాం. చేనేత కార్మికులకు చేనేత కార్మికులు చాలా ఎక్కువ వెంకటగిరిలో. తీరని అన్యాయం జరిగింది, రుణాలు మాఫీ చేస్తానని చెప్పారు ఆ చంద్రబాబు నాయుడు గారు. రుణాలు మాఫీ చేస్తానని చెప్పి చేనేత కార్మికులకు మోసం చేశారు. కనుక అన్ని విధాలు కూడా తెలుగు గంగా నీళ్లు ప్రతి చెరువు కావాలన్నా, ఎస్ఎస్ కెనాల్ పూర్తి కావాలన్నా, విద్యా సంస్థలు రావాలన్నా, వైద్య మెరుగు కావాలన్నా, మనకి అభివృద్ధి కావాలన్నా కేంద్ర ప్రభుత్వం నుంచి చక్కని చేనేత పరిశ్రమలు రావాలంటే మీరు రామనారాయణ రెడ్డి గారిని గెలిపించుకుంటూ ప్రత్యేక హోదా సాధించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో కూడా చక్రం తిప్పాలంటే ఆ ఎంపీ పదవి కూడా మనం గెలుచుకోవాలా? గెలిపించుకుందామా?
తర్వాత ఒక్కసారి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కనుక ప్రతి ఒక్క సభలో నేను వారికి నా కృతజ్ఞత తెలియకపోతే అకృతజ్ఞులుగా మిగిలిపోతాను కనుక వారికి నాకు అన్ని విధాలుగా సహాయం చేసిన గెలిపించినందుకు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా సభామూలంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈసారి రాబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా నడుము బిగించి పిడికిలు బిగించి వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తూ.